ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పీఆర్సీపై స్పష్టత ఇవ్వండి. టీచర్లతో ముఖాముఖి అభినందనీయం. సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు లేఖ. ఉపాధ్యాయులకు పీఆర్సీ ఎప్పుడు ప్రకటిస్తారో స్పష్టత ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. పదోన్నతి పొందిన ఉపాధ్యాయులతో ఇవాళ సీఎం ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ లెజిస్లేచర్ పార్టీ తరపున హరీష్ రావు సీఎంకు బహిరంగ లేఖ రాశారు. పదోన్నతి పొందినటువంటి వేలాది మంది ఉద్యోగ ఉపాధ్యాయులతో మీరు ముఖాముఖి నిర్వహిస్తున్నందుకు అభినందనలు తెలిపారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం కనీసం పెండింగ్లో ఉన్న 4 డిఏలను ఎప్పుడు అనుమతి ఇస్తారు? న్యూ పెన్షన్ స్కీమ్ స్థానంలో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఎప్పుడు అమలు చేస్తారు? సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం, పాఠశాలలకు స్కావెంజర్స్ అనుమతి, స్కూళ్లకు ఉచిత విద్యుత్ సమస్యలు ఎప్పటి వరకు పరిష్కరిస్తారో చెప్పాలన్నారు. కర్ణాటకలో పీఆర్సీ ఇప్పటికే అమలుకు వచ్చిందని, తెలంగాణలో ఎప్పుడు అమలు చేస్తారో ప్రకటించాలని డిమాండ్ చేశారు.